Welcome to First Guru T V. Ayyappa mala. ఇప్పుడు అయ్యప్ప మాలతో కలిగేటువంటి ప్రయోజనాలేంటి, నలభై ఒక్క రోజుల దీక్ష నియమాలేంటి అనేది కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అంటే అయ్యప్ప మాల వేయాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా తెలుసుకోవాలి. వేయని వాళ్ళు కూడా తెలుసుకోవడం వల్ల మనకి దాని యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవడం వల్ల మరింత మంది ఆధ్యాత్మిక పరంగా మనకు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే హిందూ ధన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కూడా మనం తెలుసుకోవాలి అని కూడా తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ అయ్యప్ప దీక్ష, ఈ దీక్షకున్నటువంటి రూల్స్ ముందుగా అంటే నియమాలు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి. మన హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం నుంచి కూడా మకర సంక్రాంతి వరకు కూడా శబరిమలలో శివకేశవులు పుత్రుడైనటువంటి శ్రీ మణికంఠునికి అంటే అయ్యప్పకి అయ్యప్ప మాల ధరించి దర్శించుకుంటూ ఉంటారు. అందులో నలభై ఒక్క రోజుల పాటు కఠినమైనటువంటి నియమ నిష్టలు కూడా భక్తి శ్రద్ధలతో అయ్యప్ప దీక్షను కూడా కొనసాగిస్తూ ఉంటారు. దీక్షలో భాగంగానే కటిక నేల మీద పడుకోవడం, నలభై ఒక్క రోజుల పాటు చల్లటి నీటితో స్నానం చేయడం, పాదరక్షలు వేసుకోకపోవడం, నల్లని దుస్తులను మాత్రమే ధరించడం, ఏకభక్ అంటే ఏకభుక్తి వంటి కఠినమైనటువంటి నిబంధనలు కూడా పాటిస్తారు. అయితే ఇలా అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు, మణికంఠుడికి మాలను ధరిస్తే కలిగేటువంటి ప్రయోజనాలేంటి, మాల వేసిన వారికి స్వామిని ఎందుకు పిలుస్తారని కూడా ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా కొంతమందికి తెలిసే ఉంటాయి, కొంతమందికి తెలియదు. ఏదో మాల వేసుకోమన్నారు కాబట్టి వేసుకుంటున్నాను, ఇలా నియమాలు పెట్టుకున్నారు, ఈ నియమాలు పాటిస్తున్నానని మాత్రమే తెలుస్తూ ఉంటుంది. అయితే మాలలతో దీక్ష ప్రారంభమవుతుంది. అంటే మాల వేసుకోవడంతో దీక్ష అనేది కూడా ప్రారంభమవుతుంది. అయ్యప్ప స్వామి దీక్షను మాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షకు మండల కాలం అంటే నలభై ఒక్క రోజుల పాటు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటిక పగడాల తామర పూసలను కూడా మాలలో ధరిస్తూ ఉంటారు. ఇలా శరీరానికి మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి ఇవి. ఈ మండల కాలంలో ఏదైనా దీక్ష చేపడితే అదంతా మిగిలిన జీవితానికి ఆదర్శంగా శబరిమలలో పద్దెనిమిది మెట్లను కూడా ఎక్కి మణికంఠ స్వామిని దర్శించుకోవడం ఈ దీక్ష కూడా ముగిస్తుంది. ఈ కాలంలో ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సామాన్య జీవితం గడపడం అలవాటు పడుతుంది. అంటే ఇక్కడ స్వామి అనే నిబంధన ఎందుకు వస్తుంది, దాని వెనక ఉన్న కారణం ఏంటనేది కనుక మనం చూసినట్లయితే అయ్యప్ప మాలను దర్శించి అంటే ధరించినటువంటి వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అన్న అన్న భావన, అంటే నేను అన్న భావన, అన్న అంటే ఆ అన్న కాదు, నేను అన్న భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండేటువంటి పేరు కావచ్చు, వాటి కోసం ధరించేటువంటి దుస్తులు కావచ్చు, తీసుకునేటువంటి ఆహారం కావచ్చు, శరీర సౌఖ్యాలు అంటే సౌఖ్యాలు కావచ్చు, ఆచార వ్యవహారాలు కావచ్చు, దినచర్యలు కావచ్చు, అంతా ఒకే అయ్యప్ప దీక్ష చేపట్టగానే పూర్తిగా మారిపోతాయి. అందుకే అయ్యప్ప మాలను ధరించే వ్యక్తిని అంత అంతరార్థంలో భగవంతుని స్వరూపంగా జీవించ అంటే జీవులందరిలోనూ దేవుడు ఉన్నాడనే భావనతోనే స్వామి అని పిలవాలని అయ్యప్ప దీక్షలో ఈ నిబంధనలు కూడా పొందుపరచడం జరిగింది. అయితే ఇక్కడ ఎప్పుడు మాల వేయకూడదంటే, ఈ మాలని ఎప్పుడు వేయకూడదు అనేది కూడా తెలుసుకోవాలి ముందుగా. కాకపోతే ఇక్కడ హిందూ ఆచారాల ప్రకారం సాధారణంగా కార్తీక మాసం నుంచి కూడా మకర సంక్రాంతి మధ్యలో అంటే నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప మాలను దర్శ అంటే ధరిస్తారు. అయితే తల్లిదండ్రులు ఎవరు మరణించినా వారి కనీసం ఒక సంవత్సరం పాటు మాలను వేసుకోకూడదు. అలాగే భార్య మరణించిన తర్వాత కూడా వారు ఆరు నెలల వరకు కూడా అయ్యప్ప దీక్షకు దూరంగా ఉండాలి. తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ఇక అయ్యప్ప మాలకు నల్లని దుస్తులు ఎందుకు ధరిస్తారు మాల వేసిన వారు అనేది కనుక మనం చూసినట్లయితే, అయ్యప్ప దీక్షలో ఉండేవారు నల్లని దుస్తులను ధరిస్తూ ఉంటారు. ఎందుకంటే శనిదేవునికి నల్లని రంగు అంటే మక్కువ ఎక్కువ కాబట్టి ఈ రంగును బట్టలు ధరించిన వారు ఇక్కడ నిత్యం పూజల్లో పాల్గొనే వారిపైన శని ప్రభావం ఏమాత్రం ఉండకూడదు కాబట్టి అలా అందుకనేసే నల్లని బట్టలను కూడా వేస్తూ ఉంటారు. అంతేకాకుండా చలికాలంలో అయ్యప్ప మాలను ధరిస్తారు కాబట్టి ఆ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మాధవుడుగా పరివర్తనం చెందడం ప్రారంభించారని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఆ రకంగా ఉంటుంది. ఇక అయ్యప్ప దీక్షలో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అవి ఏంటనేది కనుక మనం చూసినట్లయితే, అయ్యప్ప దీక్షలో ఉండేవారు నేలపైన నిద్రించడం వల్ల వెన్నునొప్పి సమస్యలు ఉంటే అవి తొలగిపోతూ ఉంటాయి. కండరాలు బలపడేందుకు కూడా దోహదపడతాయని కూడా చెప్పుకోవచ్చు. రక్త ప్రసరణ ఏదైతే ఉంటుందో అది బాగా మెరుగుపడుతూ ఉంటుంది. తెల్లవారుజామునే నిద్రలేచి చల్లటి స్నానం చేయడం వల్ల కూడా శరీరంలో ఉన్నటువంటి నాడీ వ్యవస్థ ఏదైతే ఉంటుందో అది చాలా ఉత్తేజంగా మారుతూ ఉంటుంది. ప్రతిరోజు దుస్తులను తడిపి శుభ్రం చేసుకోవడం వల్ల అలవాటు చేసుకోవడం కూడా మారుతూ ఉంటుంది. కాబట్టి క్రమం తప్పకుండా స్వామి పూజలో పాల్గొనడం వల్ల సంఘ జీవనానికి బాటలు వేస్తుంది. అంటే మన సంఘంలో జీవించడానికి అది ఒక బాటగా వేస్తుంది. దీపారాధన చేయడం వల్ల ఆధ్యాత్మికమైనటువంటి ఆసక్తి కూడా పెరుగుతూ ఉంటుంది. ఇక శాకాహారాన్ని తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ప్రయోజనకరంగా కూడా ఉంటాయి అనేది కూడా చెప్పుకోవచ్చు. ఇది అయ్యప్ప మాలను ఎందుకు అంటే ఆ రూల్స్ ఏంటి, అయ్యప్ప మాల వేసినప్పుడు ఎందుకు నల్లని దుస్తులు ధరిస్తారు, అసలు అయ్యప్ప మాల నలభై ఒక్క రోజులు ఎందుకు వేస్తారు, అయ్యప్ప మాల ఎవరు వేయొచ్చు ఎవరు వేయకూడదు అనేది కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.